రామనారాయణంలో విజయ గణపతికి పంచామృత అభిషేకాలు. ప్రముఖ ఆధ్యాత్మిక పర్యాటక కేంద్రం రామనారాయణం శ్రీమద్ రామాయణ ప్రాంగణంలో విజయ గణపతికి పంచామృత అభిషేకాలు చేశారు. హస్తా నక్షత్రాన్ని పురస్కరించుకుని దేవాలయం అర్చకులు శ్రీహర్ష, కృష్ణతేజ వేద మంత్రాల నడుమ విజయ గణపతికి పంచామృత అభిషేకాలు, ప్రత్యేక పూజలు చేశారు. గణపతిని ఉపాసిస్తే సిద్ధి, బుద్ధి, బలం, ఐశ్వర్యం అన్నీ కలిసి వస్తాయి. గ్రహబాధలు తొలగిపోతాయి. కన్యలకు మంచి భర్తలు లభిస్తారు. శివపురాణంలోనూ లింగ, స్కంద, బ్రహ్మవైవర్త, వరాహ, గణేష, ముద్గల పురాణాలలో వినాయకుని గురించి అనేక విశేషాలున్నాయి. గణేష పురాణం ప్రకారం సృష్టికి మూలం వినాయకుడు. ఆయన తొండం ఓంకార స్వరూపం, బొజ్జ స్థిరత్వాన్ని బోధిస్తుంది. ఆయన చేతిలో ఉండే పాశం కామాన్ని, అంకుశం క్రోధాన్ని సూచిస్తాయి. అభయహస్తం క్షేమాన్ని, మరో చేతిలోని మోదకం పరమానందాన్ని మనకు ప్రసాదిస్తాయి. ముద్గల పురాణం ప్రకారం వినాయకునికి ఎలికే కాక సింహము, నెమలి, సర్పం కూడా వాహనాలుగా పేర్కొనబడ్డాయి. ప్రముఖ ఆధ్యాత్మిక పర్యాటక కేంద్రం రామనారాయణం శ్రీమద్ రామాయణ ప్రాంగణంలో విజయ గణపతికి పంచామృత అభిషేకాలు చేశారు. హస్తా నక్షత్రాన్ని పురస్కరించుకుని దేవాలయం అర్చకులు శ్రీహర్ష, కృష్ణతేజ వేదమంత్రాల నడుమ విజయ గణపతికి పంచామృత అభిషేకాలు, ప్రత్యేక పూజలు చేశారు. ఈ ఉత్సవంలో ఎన్సీఎస్ ట్రస్ట్ సభ్యులు చంద్రకళ, భక్తులు పాల్గొన్నారు.